హరే కృష్ణ.
హరే కృష్ణ అనమండి.
విన్నారా?
హరే కృష్ణ నా మేము
మీరు విన్నారా?
మేము గోవింద అనమండి.
చూసారా, ఒక ముష్టి ఆవిడ, ఒక కుష్టి ఆవిడ స్ట్రాంగ్ గా ఉంది మతం విషయంలో. గోవిందా అది శాబాష్, సంతోషమ్మా.
మేము గోవింద అనమండి. మేము
Praise the Lord.
Praise the Lord.
జై శ్రీరామ్.
Praise the Lord.
జై శ్రీరామ్.
Praise the Lord.
Vijay Kumar గారు, ఈ విషయంలో మీకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కానీ మరికొంతమంది పాస్టర్లను చూద్దాం ఇప్పుడు. ప్రైజ్ లార్డ్ ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో పాస్టర్లు జై శ్రీరామ్ అంటున్నారండి. చూడండి ఒకసారి.
మీరు హిందువా క్రిస్టియన్ అండి?
నేను హిందువునేనండి.
హిందువేనా?
అవునండి. ఆ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఎవరండి మీరు?
జై శ్రీరామ్ అన్న.
హలో,
జై శ్రీరామ్ అన్న.
జై శ్రీరామ్. ఎవరు?
అన్న నేను స్నేహలత.
ఈ పాస్టర్ గారి పేరు జాషువా డానియల్ చేగుడి గారండి. ఈయన ఒక విషయాన్ని రాబట్టడం కోసం జై శ్రీరామ్ అనే స్థాయికి దిగజారిపోయి మరి ఏదో సాధిద్దామని వాళ్ళకి హైందవులకు ఫోన్ చేశాడండి. దీనిని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. మరొక పాస్టర్ని చూద్దాం.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
ఒక మాట ఒక మాట ప్రైజ్ the Lord.
Praise the Lord.
మీరు ప్రైజ్ the lord మీరు ఏ ఉద్దేశంతో చెప్తున్నారు? మీరు యేసుప్రభు నమ్ముతున్నారా?
ఎవరు అంటే నమ్మితేనే చెప్పాలా?
మీరు యేసుప్రభు నమ్ము నమ్మితే కదా చెప్తారు. యాక్చువల్లీ
రైట్.
ఇక్కడ VIJAY PRASAD REDDY గారు యేసుక్రీస్తుని నమ్మిన వాళ్ళే ప్రైజ్ లార్డ్ చెప్పాలి అని చెప్పాడు. అది రూల్, బాగుంది. ప్రైజ్ లార్డ్ అంటే దేవుణ్ణి మహింపరచటం, అంటే యేసుక్రీస్తుని మహింపరచటం. కాబట్టి యేసుక్రీస్తుని మహింపరిచేది ఎవరు? యేసుక్రీస్తుని నమ్మిన వాళ్ళే కదా. కానీ మళ్ళీ అదే VIJAY PRASAD REDDY గారు ఏం చేశారు చూడండి.
ప్రైజ్ the lord ఏ ఉద్దేశంతో చెప్తున్నారు నన్ను అడుగుతున్నాను, గౌరవంతో చెప్తున్నారు.
నేను గౌరవంతో, అవును, నాకున్న గౌరవంతో నేను జై శ్రీరామ్ అంటున్నా.
నా మీద ఉన్న గౌరవంతో. Okay, praise the lord.
మీరు తిరిగి అనగలుగుతారా?
జై శ్రీరామ్ మీకోసం తప్పదు కదా. జై శ్రీరామ్.
రైట్.
మీ మీద నాకు ప్రేమ ఉంది, మీ మీద నాకు గౌరవం ఉంది. మీ మీరు నన్ను ప్రైజ్ the lord జై శ్రీ Praise the lord జై శ్రీరామ్.
Praise Lord. Praise Lord. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రైట్. ఇవాళ అంటే నేనైతే సాటిస్ఫై అయినా.
అంటే ఎందుకంటే నన్ను ప్రేమించి మీరు హిందువులైనా కూడా ప్రైజ్ the lord అన్నప్పుడు నేను మిమ్మల్ని ప్రేమించి నేను క్రైస్తవునైనా కూడా మీరు జై శ్రీరామ్ అంటలో తప్పలేదు కదా.
రైట్. నేనైతే
మీరు మీరు నా కోసం తగ్గినప్పుడు నేను మీకోసం తగ్గాలి కదా.
రైట్.
ఇప్పుడు రాముని నేను నమ్మట్లా, నేను యేసుప్రభునే నమ్ముతున్నా. మీరు ప్రభువుని నమ్మట్లా, మీరు రాముడినే నమ్ముతున్నారు. కానీ మన ఇద్దరి మధ్య ఒక మంచి ప్రేమపూర్వక వాతావరణం కొనసాగాలంటే మీరు చెప్పింది నేను వినాలన్నా, నేను చెప్పింది మీరు వినాలన్నా గౌరవించుకోవాలి.
ఒకరినొకరం గౌరవించుకోవాలి.
మీరు ఆ మాట అన్నారు. సో కాబట్టి మీరు నా కోసం ప్రైజ్ the lord చెప్పి నా ప్రభువుని గౌరవించినప్పుడు నేను మీకోసం జై శ్రీరామ్ అని చెప్పి మీ శ్రీరాముని గౌరవించడం వల్ల నాకు వచ్చిన నష్టం ఏమీ లేదు కదా. ఇంకా మీ మిమ్మల్ని గెలుచుకోగలుగుతాను కదా నేను. మంచి పద్ధతే కదా అది.
రైట్.
సో దాన్ని నేను యాక్సెప్ట్ చేస్తాను.
రైట్. ఇంటర్వ్యూ.
పాస్టర్లుగా నేను ఎంతో మిమ్మల్ని గౌరవిస్తానండి, కానీ మీరు కొన్ని విషయాల్లో పొరపాటుగా ప్రవర్తిస్తున్నారు. వాటిని ఖచ్చితంగా నేను ఖండించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు వారిని గెలుచుకోవటం కోసం, వారి కోసం ఇంటర్వ్యూ జరగటం కోసం, లేకపోతే ప్రేమ అని గౌరవం అని మీరు జై శ్రీరామ్ అంటున్నారు. జై శ్రీరామ్ అని ఎవరు అనాలి అనే దానికి ముందు మీరు ఏం చెప్పారు? రాముని నమ్మిన వాళ్ళే జై శ్రీరామ్ అనాలి, కానీ వాళ్ళు గౌరవిస్తున్నారు కాబట్టి నేను అనేస్తాను అంటున్నారు. జై శ్రీరామ్ అంటే అర్థం ఏంటంటే, ముందు జై శ్రీరామ్ అంటే రాముడి యొక్క జయాన్ని కోరుకోవటం. ఏసు రక్తమే జయం అంటాం, అంటే ఏసు రక్తానికి జయం కలగాలి అని మనం కోరుకుంటున్నామండి. అలాగే జై శ్రీరామ్ అంటే రాముడి యొక్క జయం కలగాలి అని కోరుకుంటున్నట్టుగా. కాబట్టి రాముడు దేవుణ్ణి నమ్ నమ్మకుండా జై శ్రీరామ్ అని ఎలా అంటారు? అది మీ యొక్క విజ్ఞతకి విడిచిపెడుతున్నా. అలాగే రాముడు అంటే విష్ణు యొక్క అవతారం. విష్ణు అంటే హిందుత్వము. హిందుత్వం యొక్క లక్షణాలు ఏంటి, హిందుత్వం యొక్క సిద్ధాంతాలు ఏంటి అనేది చాలా విషయాలు ఉంటాయి. హిందుత్వానికి క్రైస్తవానికి కుదరదు చాలా విషయాల్లో సిద్ధాంతపరంగా. కాబట్టి రేపు పొద్దున వాళ్ళు గెలుచుకోవడం కోసం అని చెప్పి వారు విగ్రహారాధన చేయమంటారు, చేస్తారా చెప్పండి? విగ్రహారాధన చేయమని చెప్తారు, చేస్తారా? విగ్రహారాధన వద్దని హిందుత్వంలో కూడా ఉంది. నేను ముందు విధి విషయం చెప్తాను, హిందుత్వంలో కూడా ఉంది విగ్రహారాధన చేస్తారు కొంతమంది, చేయమని ఉంది, హిందుత్వంలో చేయొద్దు అని కూడా ఉంది. అది అది వేరే డిబేటబుల్ విషయం. ఇప్పుడు రేపు పొద్దున మొహమాటానికి వాళ్ళు విగ్రహారాధన చేయమంటారు, చేస్తారా ఏంటండి? ఇప్పుడు ప్రేమించమన్నాం, ప్రేమించడం అంటే ఏంటి? వారి కష్టాల్లో నష్టాల్లో మనం ఆదుకుందాం, వారి ప్రేమానురాగాలుగా ఉందాం. కానీ ఎవరి దేవుడు వాళ్ళకే, ఎవరు ఎవరి మతం వాళ్ళదే. అది మతం విషయంలో ఏమైందంటే వా వారి దేవుడు ఒక లక్షణాలు, గుణగుణ లక్షణాలు వేరు, మనకు దేవుడు గుణగుణ లక్షణాలు వేరు. వాళ్ళ దేవుడు చెప్పింది వేరు, మన దేవుడు చెప్పింది వేరు. కాబట్టి ఆ దేవుడు నమ్మలేదు కాబట్టి మన క్రైస్తవ్యంలో ఉన్నాం. ఇప్పుడు సెక్యులర్ హిందువులు అని ఉన్నారు, వాళ్ళకి గ్రంథాల గురించి తెలియదు, దేవుళ్ళ గురించి తెలియదు. కాబట్టి వాళ్ళు గౌరవం ఇస్తామని చెప్పి పదం పేరుతో అందరి దేవుళ్ళని వాళ్ళు అంటారు. వాళ్ళు తెలియక మాట్లాడుతూ ఉన్నారు. మనం అన్నీ తెలిసిన వ్యక్తులం కదా. కాబట్టి ఈ విషయం అయితే నేను ఒప్పుకోలేనండి. మొహమాటం లేకుండా యేసుక్రీస్తు వారు ఉన్నారు, యేసుక్రీస్తు శిష్యులు ఉన్నారు. ఇప్పుడు మీలాగా ప్రవర్తించుంటే కనుక యేసుక్రీస్తు చనిపోయాడు కాదండి, అలాగే యేసుక్రీస్తు శిష్యులు కూడా చనిపోయేవాడు కాదండి. ఇలాగైతే ఎప్పుడు సత్యానికి అసత్యానికి పొత్తు కుదరదండి. ఎప్పటికైనా ఈ విషయంలో మొహమాటం లేకుండానే ఉండాలండి. మన దేవుడే గొప్పోడు అనే భావజాలం మనకు ఉండబట్టి ఇక్కడ ఉన్నాం. కాబట్టి జై శ్రీరామ్ అంటే రాముడికి జయని మీరు కోరుకున్నట్టు, హిందుత్వం యొక్క ధర్మాన్ని కోరుకున్నట్టు, హిందుత్వ ధర్మం జయించాలని మీరు కోరుకున్నట్టే. కాబట్టి తెలుసో తెలియక మీరు మాట్లాడారని నేను భావిస్తూ ఉన్నా. ఇది రాంగ్ అండి. మీరు దీని దీని ద్వారా అందరూ కలిసిపోవాలి అనుకుంటున్నారు. అంటే అందరూ కలిసిపోవాలంటే ఎవరి మతాన్ని అలా ఆచరించుకుంటూ కలిసిపోవాలన్నప్పుడు వాళ్ళు కోరుకునేది ఏంటి? రేపు పొద్దున విగ్రహారాధన కూడా చేయమంటారు. ఇప్పుడు ఈ విషయంలో బెండ్ అయ్యారు, రేపు విగ్రహారాధన విషయంలో బెండ్ అయిపోండి. అయితే చేయండి, అది కూడా చేయండి అండి. వాళ్ళని ప్రేమిస్తున్నారు, వాళ్ళు గౌరవ వాళ్ళు గౌరవిస్తూ మన చర్చికి వస్తారు, మీరు గౌరవిస్తూ వాళ్ళ గుడికి వెళ్ళండి. వాళ్ళు గౌరవిస్తూ మన గుడిలో రొట్టె ద్రాక్షారసం కూడా వాళ్ళు గౌరవిస్తూ ఇచ్చేయండి. వాళ్ళని గౌరవిస్తూ కూడా మీరు ప్రసాదం వాళ్ళు ఇస్తారు, తీసేసుకోండి. కాబట్టి ఈ పోకడ అనేది రాంగ్ అండి, చాలా రాంగ్. ఇది పూర్తిగా నేను ఖండిస్తున్నా, మీరు అర్థం చేసుకోండి. వీక్షకులు కామెంట్లో మీరు పెట్టండి, మీ ఉద్దేశం ఏంటో కూడా కామెంట్లో పెట్టండి. ఇది ఎంతవరకు వాక్యానుసారం అనేది మీరు పెట్టండి. అన్ని దేవతల యొక్క దేవుళ్ళ యొక్క పేర్లు కూడా మీరు ఉచ్చరించకూడదు అని BIBLE చెప్తూ ఉంది.
కానీ ఈ కలుపుకొని పోతామనే దాంట్లో కలుపుకొని పోవటం వేరు. ఎట్లా అంటే మిషనరీలు వచ్చారు, వాళ్ళకి సహాయం చేశారు, సేవ చేశారు, ఆ విధంగా ప్రేమించి వాళ్ళని కలుపుకొని పోయారు, మిషనరీలు సేవ చేశారు. కానీ మీకు మిషనరీలు ఎవరు విగ్రహారం చేయలేదు, మిషనరీలు కూడా మీలా మీలా ఎవరు చేయలేదు ఇలాగ BIBLE లో. కాబట్టి ఆలోచించండి, ఇది చాలా రాంగు. కానీ మన పాస్టర్లు ఏమో ఇలాగ మొహమాటంతో ఏదేదో ఆలోచనలు పెట్టుకొని ఏదోదో సాధిద్దామని చెప్పి ఇలాగా జై శ్రీరామ్ అనటానికి కూడా దిగజారిపోయారు. కానీ హిందుత్వవాదులుగా ఉన్నవాళ్ళు వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ప్రైజ్ లార్డ్ అనలేదు. వాళ్ళు ఖచ్చితంగా క్లియర్గా చెప్పారు, మేము హిందూ దేవుళ్ళు నమ్ముతాం కాబట్టి జై శ్రీరామ్ అంటాం, కానీ క్రైస్తవ దేవుడిని నమ్మం కాబట్టి జై శ్రీరామ్ ప్రైజ్ లార్డ్ అనము అని చెప్పి వాళ్ళు కఠినంగా నిలబడ్డారు. వాళ్ళు మెచ్చుకోవాలండి ఈ విషయంలో మాత్రం. వాళ్ళకు ఉన్నటువంటి స్పష్టత మీకు లేదండి.
జై శ్రీరామ్ అన్న.
జై జై శ్రీరామ్.
Praise the Lord.
అది నువ్వు నువ్వు క్రిస్టియన్ అయితే నువ్వు అనుకో, తప్పేం లేదు. నువ్వు నీ అది నువ్వు నువ్వు క్రిస్టియన్ అయితే నువ్వు అనుకో.
రైట్.
ఆయన హిందువు కదా. హిందువులు హిందువుల దేవుళ్ళని కొలుచుకుంటారు, హిందువులు హిందువుల దేవుళ్ళ పట్ల నమ్మకం ఉంటారు, హిందువులు హిందువుల దేవుళ్ళ పట్ల విశ్వాసంతో ఉంటారు.
జై శ్రీ ఆంజనేయ, జై శ్రీ ఆంజనేయ,
జై Shri Anjaneyam. Praise the Lord.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Praise the Lord. Praise the Lord. Praise the Lord. జై శ్రీరామ్.
హైందవులకు ఉన్న స్పష్టత మన పాస్టర్లకు లేకపోవటం నాకు ఎంతో సిగ్గుచేటుగా ఉందండి, ఎంతో అవమానకరంగా ఉంది. అందుకే ఈ వీడియో పెట్టాల్సి వచ్చింది. కానీ మన విజయ్ కుమార్ గారు, వికేఆర్ గారు ఈ విషయంలో చాలా బాగా ప్రవర్తించారండి. ఆయన మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జై శ్రీరామ్ అనలేదు. ఆయనకు నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను అండి.
Praise the Lord.
Praise the Lord.
జై శ్రీరామ్.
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 Praise the Lord.
జై.
అమ్మా చెప్పు. హరే కృష్ణ.
హరే కృష్ణ అనమండి.
విన్నారా? విని తీసా విన్నారా? మీరు గమనించండి.
హరే కృష్ణ నా
మీరు విన్నారా? ఏమి ఎక్కిచ్చారు వాళ్ళకి? గోవిందా.
మేము గోవింద అనమండి.
చూసారా, ఒక ముష్టి ఆవిడ, ఒక కుష్టి ఆవిడ స్ట్రాంగ్ గా ఉంది మతం విషయంలో. గోవిందా.
మేము గోవింద అనమండి.
అది శాబాష్, సంతోషమ్మా.
మేము అనం.